అరే నేను ఇండియాలో మన వాళ్ళని పలకరించి వస్తా, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. నా వాటా వచ్చిన బోన్స్ జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టండి, వచ్చి తింటాను.
ఒరే దుబాయ్ నుంచి మనోడొకడు మనల్ని చూడటానికి వస్తున్నాడు, బయట ఏంటి కావాలా, సైలెంట్గా ఉండండి. చూస్తున్నాలేరా బాబు, పక్క సందోడు వచ్చాడు ఇక్కడికి. తరిమేరా మరి, ఏం చేస్తున్నావు నువ్వు? ఏ వెళ్ళిపోరా ఇక్కడ నుంచి నువ్వు. వెళ్ళిపోతున్నాం లేరా బాబు, ఏదో సరదాగా వచ్చాము చూడటానికి. ఓ దానికో అరుస్తారండి మీరు. చూడండి మీరు, వీళ్ళు సరిగ్గా కాపలా కాయట్లేదు, సందులోకి వేరే కుక్కలు వచ్చేస్తున్నాయి. వాడికి డైలీ అన్నం పెడుతున్నారు, కాపలా కాయాలి కదా, చూసుకోవాలి కదా. ఆగ్రా బాబు, నేను నా ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నప్పుడు ఎవడో ఒకడు వచ్చి డిస్టర్బ్ చేస్తాడు, చూస్తున్నాలే. సరే చూసుకో జాగ్రత్త.
ఫ్రెండ్స్, ఈ కుక్క మా గేట్ దగ్గరే పడుకునిద్ది. దీనికి అప్పుడప్పుడు ఫుడ్ పెడతాం, డైలీ పెడతాం ఫుడ్.
పెట్టావులేరా బాబు, వేస్తే టైగర్ బిస్కెట్లు వేస్తావు, లేదంటే పెరుగన్నం పెడతావు. ఏ రోజు చికెన్ ముక్క వేసావా నువ్వు? ఓ చెప్తున్నావు.
మా ఇంటి దగ్గర పక్క సందులో ఉండే కుక్క చాలా యాంగ్రీ డాగ్, సైలెంట్గా ఉంది ఏంటో ఈరోజు.
అరే నేను సైలెంట్గా ఉన్నానంటే నాకు కడుపు నిండిందని అర్థం. విసిగించకుండా ఇక్కడి నుంచి దొబ్బై, నేను వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి.
ఈ కుక్కను ఎప్పుడు బయటే కట్టేస్తారు, వాకింగ్ తీసుకెళ్తారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఎండ అయినా వానైనా అలానే ఉంటుంది. ఆ గిన్నెలు అలానే పెట్టి వదిలేస్తారు పాపం.
ఒరే పాపం పుణ్యం దేవుడు ఎరుగు కానీ నన్ను షికారు తీసుకెళ్ళొచ్చుగా. ఓ వీడియో తీసుకోకపోతే వీడియో తీసుకొని యూట్యూబ్లో పెట్టుకుంటావా నువ్వు? షికారు తీసుకెళ్ళరా.
ఇక్కడ చూడండి, కుక్క గడ్డి తింటుంది. ఇలాంటి సీన్లు రేర్గా కనపడతాయి, కానీ గమనిస్తే కనుక కుక్కలు ఏదో కుక్క గడ్డి తింటానే ఉంటుంది. ఎందుకంటే కడుపులో ఏదైనా అరక్కపోతే కడుపులో నొప్పి వస్తే ఇలా గడ్డి తిని అరాయించుకుంటాయి అన్నమాట.
నేను ఏదో రకంగా రాయించుకుంటాను కానీ నువ్వు ఏ రోజైనా బిస్కెట్ ముక్క కానీ చికెన్ ముక్క కానీ వేసారా నువ్వు నాకు? దొబ్బ ఎక్కడి నుంచి మాటలు చెప్తున్నావు?
ఫ్రెండ్స్, మనం ఇంట్లో రెస్ట్ తీసుకోవడానికి ఫ్యాను, కూలర్, ఏసీ ఎలా అయితే వాడతామో కుక్కలు కూడా చెట్టు కింద లేదంటే కల్లాపు జల్లిన వాకిలి మీద ఎక్కువగా పడుకుంటూ ఉంటాయి. ఈ కుక్కలు వచ్చేసి మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి అక్కడే ఉంటాయి, ఆ మెట్ల మీద పడుకుంటాయి ఎప్పుడు. ఇంకా ఇంకో రెండు కుక్కలు ఉంటాయి, వాటికి స్పెషల్గా మా అమ్మ సపరేట్గా అన్నం వండి పెడతా ఉంటుంది. డైలీ రెండు పూటలు ఖచ్చితంగా పెట్టిద్ది అన్నం వాటికి. బ్రో దా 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 వెళ్ళిపోతున్నా, బాయ్. ఈ కుక్కకి ఒకే ఒక్కసారి బిస్కెట్ కొనేసాను ఫ్రెండ్స్, అంతే. ఇంక అప్పటి నుంచి నేను కనబడితే చాలు ఇలా పరిగెత్తుకుంటూ వచ్చేసిద్ది నా దగ్గరికి.
ఏరా ఏమైనా తెచ్చావా నా కోసం?
రావా?
తేలేదా తినడానికి?
చూడలేదా?
ఆకలి అవుతుందిరా బాబు, ఏదైనా పెట్టరా బాబు.
చూడలేదా? చూడలేదా?
ఎండలో వస్తావు ఏంటో వచ్చిన ప్రతిసారి.
చూడలేదా?
సరే సర్లే కానీ ఈసారి వచ్చినప్పుడు ఖాళీ చేతితో రా మాకు, ఏదో ఒకటి తీసురా, అర్థమైందా? నాకు తినడానికి ఆకలితో ఉంటా కదా. ఓకేనా, బాయ్, నేను వెళ్తున్నా.
ఈ కుక్క వచ్చేసి మా డాగిగాడి క్రాసింగ్ బ్రీడ్ అండి. దాని తల్లి పోలికి వచ్చింది, తల్లి సేమ్ బ్రీడ్ అది. మా ఓడు మేలు. దీనికి చాకీ అని పేరు పెట్టారు. మా మామయ్య వాళ్ళకి ఇచ్చాము, చాలా బాగా చూసుకుంటారు. నేను వెళ్ళినప్పుడల్లా కాసేపు ఆడుకొని వచ్చేస్తా దాంతో.
అరే నేను బయలుదేరాను, నా ముక్కలు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టి వచ్చి వేడి చేసుకొని తింటా.
బాయ్ రా. అరే హస్కీగా మనోళ్ళందరినీ అడిగానని చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.